बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो महात्मा गांधी को जय, बोलो महात्मा गांधी को जय, बोलो पंडित जवाहरलाल नेहरू को जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो नेहरू को जय, बोलो नेहरू को जय, बोलो अंबेडकर को, भीमराव अंबेडकर को जय, बोलो भीमराव अंबेडकर को जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के सैल्यूट डाउन।
వచ్చినాడా?
చిన్న లేబుల్ వేసేసినారంటే అన్నిటికీ కాస్ట్.
అందరికీ మన పలమనేరు పట్టణ ప్రజలకు, అలాగే మన సచివాలయ సిబ్బందికి, మన కార్యాలయ సిబ్బందికి, అందరి సెక్షన్లకు, పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకిప్పుడు 76 సంవత్సరములు అయింది కాబట్టి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని అమలు పరిచేది ఈ రోజు నుంచి, అంటే మనకు 76 సంవత్సరాలు అయింది. ఇంకా మన అభివృద్ధి పథంలో ఇంకా వెనకబడి ఉన్నాము. కాకపోతే రాబోయే మన కూటమి ప్రభుత్వం ద్వారా విజన్ 2046-47 ద్వారా మనకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. మన పురపాలక సంఘానికి చూసుకుంటే త్రాగునీటి సమస్య కానీ, అలాగే మురికి నీటి పారుదల కానీ, అలాగే మౌలిక సదుపాయాలు కానీ, రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా కల్పించడానికి ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, మన కౌన్సిల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్స్, కౌన్సిలర్లు అందరి సహకారంతో మన పలమనేరు పట్టణంలో అన్ని విధాల అభివృద్ధి చెంది ప్రజలకు కూడా మంచి స్వచ్ఛమైన పరిపాలన అందించాలనే పరిపాలన ఈ విధంగా, అలాగే మనకు శానిటేషన్ పరంగా కూడా డోర్ టు డోర్ 100% చేసి మనం పచ్చదనం పరిశుభ్రతతో ముందుండాలని కూడా మేమందరూ కూడా ఆశయంతో ఉన్నాము. అలాగే నీటి సమస్యను కూడా పరిష్కరించడానికి మన గంగన్న సరస్సు వంటి ప్రాజెక్టులు మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా పనులు అన్ని కూడా మన పరిశీలనలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలిగితే మన పలమనేరు పట్టణంలో మంచి వాతావరణంలో అందరూ కూడా నివసించడానికి మేమందరూ కూడా కృషి చేస్తాము. అలాగే పత్రికా ప్రతినిధులందరూ కూడా ఎప్పటికప్పుడు మా కార్యక్రమాలు అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you, అందరికీ ధన్యవాదాలు.